దేశంలో కరోనా వ్యాప్తికి ఢిల్లీ మర్కజ్ కేంద్ర బిందువుగా మారింది. వారం రోజుల పాటు వేలాది మంది సమావేశమైనట్లు కేంద్ర ప్రభుత్వం గాని ఢిల్లీ సర్కార్ గాని తొలుత గ్రహించలేకపోయింది. తెలంగాణలోని karimnagar ఇంటెలిజెన్స్ సమాచారంతో డొంక కదిలింది. తెలుగు రాష్ట్రాలనే కాకుండా యావత్ దేశాన్ని అప్రమత్తం చేయడంలో karimnagar పోలీసులు కీలక పాత్ర పోషించారు. దీంతో karimnagar పోలీసులు ప్రశంసలు అందుకుంటున్నారు.
భారత్లో కరోనా పాజిటివ్ కేసులు, మరణాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. ఈ వైరస్ వ్యాప్తికి దేశ రాజధాని ఢిల్లీ నిజాముద్దీన్ ప్రాంతం కేంద్ర బిందువన్న విషయం తెలిసిందే. మలేషియా, ఇండోనేషియా, సౌదీ అరేబియా, కిర్గిస్తాన్తో పాటు పలు దేశాలకు చెందిన ప్రచారకులు, వివిధ రాష్ట్రాలకు చెందిన ప్రజలు హాజరు కాగా వారి నుండి వైరస్ వ్యాప్తి చెందినట్లు గుర్తించారు. ఇందులో తెలంగాణ నుండి పన్నెండు వందల మందిని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలను అప్రమత్తం చేసింది. కరోనా వ్యాప్తికి ఢిల్లీ నిజాముద్దీన్ ప్రాంతమే కేంద్రమని తొలుత కనుగొన్నది karimnagar పోలీసులే. మార్చి పది నుండి వారం రోజుల పాటు మత ప్రార్థనలు జరిగాయని, ఇతర దేశాల నుండి వచ్చిన ప్రచారకుల నుండే వ్యాప్తి చెందుతుందని karimnagar ఇంటెలిజెన్స్ పోలీసులు చెప్పే వరకు అటు కేంద్ర ప్రభుత్వం, అక్కడి ఢిల్లీ సర్కార్ అప్రమత్తం కాలేదు. మార్చి పద్నాలుగున ఢిల్లీ నుండి రామగుండం మీదుగా karimnagarకు చేరుకున్న ఇండోనేషియా మత ప్రచారకులను తొలుత గుర్తించింది ఇక్కడి ఇంటెలిజెన్స్ పోలీసులే. karimnagar సిపి కమలాసన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇతర దేశాల నుండి వస్తున్న వారి వివరాలు సేకరిస్తుండగా ఇండోనేషియా వాసుల ఆచూకీ దొరికింది. సిపి ఆదేశాల మేరకు వారిని జిల్లా సర్కారు ఆసుపత్రికి తరలించి వైద్య పరీక్షలకు పంపారు. దీంతో వాస్తవాలు వెలుగుచూశాయి. ఇండోనేషియా మత ప్రచారకుల నుండి వివరాలు సేకరించిన karimnagar పోలీసులు ఓ బృందాన్ని ఢిల్లీకి పంపారు సిపి కమలాసన్ రెడ్డి. సిపి సూచనల మేరకు ఆ బృందం నిజాముద్దీన్ టవర్స్ నుండి సెల్ఫోన్ నెంబర్లను ట్రాక్ చేసి పూర్తి వివరాలు రాబట్టగలిగారు పోలీసులు. తెలంగాణ నుండి మర్కజు ప్రార్థనలకు పన్నెండు వందల మంది ప్రయాణించారని, వారు ఎవరెవరితో కాంటాక్ట్ అయ్యారని వివరాలు తెలుసుకున్నారు. దీంతో పాటు ఏపీ, ఇతర రాష్ట్రాలకు చెందిన వారు సమావేశంలో పాల్గొన్నట్లు గుర్తించారు. దీంతో అటు ఢిల్లీ సర్కార్, కేంద్ర ప్రభుత్వంతో పాటు ఇతర రాష్ట్రాల ప్రభుత్వాలు అలర్ట్ అయి ఢిల్లీ మర్కజ్ సమావేశాలు జరగకుండా చూసి ఉంటే దేశవ్యాప్తంగా ఇన్ని కరోనా కేసులు నమోదు అయ్యేవి కావనే అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతుంది. karimnagar సిపి కమలాసన్ రెడ్డి సమాచారంతోనైనా యావత్ దేశం అప్రమత్తమైంది. ప్రస్తుతం karimnagar పోలీసుల సేవలను యావత్ దేశం కొనియాడుతుంది.